Hi viewers, Chandrababu Naidu గారికి మన రేవంత్ రెడ్డి గారు ఒక భారీ సవాలు విసిరారా, భారీ షాక్ ఇచ్చారా అన్నది మీరే చెప్పండి. ఉన్న విషయం నేను చెప్తాను. హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ అని ఒక మూడు మహానగరాలు తెలంగాణలో ఉన్నాయి. ఇప్పుడు నాలుగో మహానగరం రాబోతుంది, అదే ముచ్చర్ల. ఇక్కడ ఆల్రెడీ చిరంజీవిది ఏదో హోమియో మెడికల్ ఆసుపత్రి లాంటిది ఏదో ఉంది. అండ్ మన వెంకయ్యనాయుడు గారి స్వర్ణభారతి ట్రస్ట్ ఉంది. అండ్ ముచ్చింతల దగ్గర వచ్చేసి మన రామానుజాచార్యులు గారిది అంతా ఈక్వల్ అన్నట్టుగా ఈక్వాలిటీ అన్నట్టు విగ్రహం ఒకటి ఉంది. అండ్ దీనికి నియర్ బై అన్నప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఉంది, అవుటర్ రింగ్ రోడ్డు ఉంది, అటు సాగర్ రోడ్డు, ఇటు నాగార్జున సాగర్ రోడ్డు అంటే అటు ఓకే నాగార్జున సాగర్ రోడ్డు, ఇటు శ్రీశైలం రోడ్డు, అటు వచ్చేసి చూస్తే Kurnool Bengaluru road. And near by వచ్చేసి కొన్ని వేల ఎకరాలు ప్రభుత్వం సేకరించి ఉన్నాయి. వాటిని ఫార్మాసిటీ అన్నారు, బట్ ఫార్మాసిటీ వద్దు, అది ఫ్యూచర్ సిటీ చేస్తాను రేవంత్ రెడ్డి చెప్పున్నాడు. ఇప్పుడు అక్కడ ఎక్స్ట్రాడినరీ వేలో cricket stadium, sports university, skill university, ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు మెడికల్ హబ్, జీనోమ్ వ్యాలీలు ఎలాగైతే ఉన్నారో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ చేస్తూ ట్యాబ్లెట్లు తయారు చేస్తూ ఎకో ఫ్రెండ్లీ అన్నట్టు అటువంటివి తీసుకొస్తామన్నారు. అండ్ మిగతా ఇండస్ట్రీస్ కనుక ఎవరైనా పెట్టేటట్టయితే పొల్యూషన్ లేకుండా వాటికి welcome చెప్తున్నారు. హోటల్స్, టూరిజం, ఇంకా ఓ రేంజ్లో కొత్త సిటీ అనేది రాబోతుంది అక్కడ. ఇప్పుడు అక్కడ ప్రభుత్వం ఏం చేసిద్ది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్రహ్మాండంగా డెవలప్ చేసిద్ది. అండ్ ల్యాండ్స్ మేము తీసుకుంటాం, అక్కడ ఇన్వెస్ట్మెంట్స్ పెడుతున్న వాళ్ళకి తక్కువ రేట్లకి ఇస్తారు. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకి సంబంధించేసి మీరు గతంలో ఫార్మాసిటీ అన్న వేలో మీరు పెడతామని అంటే అది అయ్యేది కాదు. బల్క్ డ్రగ్ ఇంకా రిమైనింగ్ అంటే వాడు ప్రొడక్షన్ అంటే ఇటువంటివి కాదు. ట్యాబ్లెట్లు తయారు చేయటం అంటే finishing product, research and development, quality ఇటువంటివన్నీ మీరు చేసుకున్నట్టు చెప్తున్నారు. ఇలా వేల ఎకరాల భూమి ఇప్పుడు అక్కడ. And already skill university, sports university, sports complex అసలు మొత్తం ఎక్స్ట్రాడినరీ కొత్త రాబోతూ ఉంది. ఆల్రెడీ మన మాదాపూర్ దగ్గర ఒకటి ఉంటుందండి, National Institute of Manufacturing zone some ఏదో ఉంటుంది. మొత్తం ఎలా చెప్పాలంటే దాన్ని ఈ తాపి పనులకు సంబంధించి ఉంటుంది కదా, బిల్డింగ్ కట్టడాలు వాటికి సంబంధించి ఆ ఎన్ని పనులు అక్కడ నేర్పిస్తారు. వాళ్ళకి ఉద్యోగాలు గల్ఫ్ కూడా పంపిస్తూ ఉంటారు. ఇప్పుడు ఇవన్నీ తీసుకెళ్ళి ఇప్పుడు అక్కడ పెట్టబోతున్నారు. ఇక్కడ వచ్చేసి ఆ బిల్డింగ్లన్నీ ఖాళీ అయిపోతుంది, వేరే వేరే కేటాయిస్తారు. ఇలా ఒక గొప్ప మహానగరం అక్కడ రాబోతుంది ముచ్చర్ల దగ్గర. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి అమరావతిలో పెట్టుబడులు పెట్టాలనుకున్నటువంటి వాళ్ళు ఆల్రెడీ వెల్ డెవలప్డ్ కదా ఇక్కడ పెడదాం అనుకున్నట్టయితే ఆ పెట్టుబడులు ఇప్పుడు ఏపీ రకం తెలంగాణకు వస్తాయి.
ఏపీకి ఆల్రెడీ కొంతమంది పెట్టుబడులు పెడతామని ఇంట్రెస్ట్ చూపిస్తున్న వాళ్ళు వాళ్ళు ఇటు డైవర్ట్ అయ్యే ఛాన్స్ ఉండింది. Then ఇప్పుడు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా పోటాపోటీగా ప్రోత్సాహకాలు ఇస్తాము, సబ్సిడీలు ఇస్తాము, బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేస్తాము అన్న వాళ్ళు చెప్పగలిగితే then ఇప్పుడు ఎవరు ఎవరిని అట్రాక్ట్ చేస్తారో తెలిస్తే దాన్ని బట్టి ఇప్పుడు అలా అక్కడ పెట్టుబడులు పెడతారు. మొత్తంగా AP అనేది తెలంగాణ రెండు డెవలప్ అవుతుంది, నాకు సంతోషం. బట్ పోటా పోటీని వాతావరణం చూసినా అది మాత్రం కేక్ అసలు. I'm sure Revanth Reddy ఓ రకంగా చంద్రబాబు గారికి సంబంధించి గురువా నువ్వా నేను అన్నట్టు కావచ్చు. ఒకప్పుడు టీడీపీలో కలిసి పనిచేస్తాం, ఇప్పుడు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులుగా ఉన్నాం సార్. నేను విన్ విన్ సిచ్యువేషన్ మీద ముందుకెళ్తా, మీరు వాళ్ళు విన్ విన్ సిచ్యువేషన్ ముందుకెళ్ళండి, కలిసి అడుగులు వేద్దాం, గొప్పగా రెండు రాష్ట్రాలు ఎదిగేలా చూసుకుందాం అని అంటారు. Let's wait and see. But extraordinary వేలో ఏపీ తెలంగాణ డెవలప్ కాబోతే ఇందులో మాత్రం నో డౌట్.